అందరూ కూడా పోకపోవచ్చు. మనం బాధ్యతగా ప్రతి ఒక్కరిని కూడా బూత్కు తీసుకుపోయి మన ఓటు అనేది మనం ఖచ్చితంగా బూత్కు తీసుకుపోయి ఓటు వేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ రోజు మిమ్మల్ని అందరిని కూడా నేను కోరుకుంటున్నాను. అందరూ అన్ని పనులు కూడా చూడాల్సిన పని లేదు. ఎవరికి బలం ఉన్న బూత్ లో, ఎవరికి బాధ్యత ఉన్న బూత్ లో, ఆ బూత్ వరకు మనం ఎలక్షన్ రోజు గట్టిగా పనిచేస్తే ఖచ్చితంగా విజయం మందే అని చెప్పి కూడా ఈ రోజు మీకు సభాముఖంగా తెలియజేస్తాను. దాదాపు మనకుండే నాయకులు, గృహ సారథులు, వాలంటీర్లు అందరూ కూడా కరెక్ట్ గా మధ్యాహ్నం 12 నుంచి లంచ్ బ్రేక్ నుంచి ఏవైతే మనకు బూతులు ఖాళీగా ఉంటాయో కనీసం మనం ఒక 10 ఓట్లు వేస్తే 10,000 ఓట్లు తేడా వచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా మీకు అందరు కూడా నేను తెలియజేస్తున్నాను. ఇది చాలా ముఖ్యము. మొబిలైజేషన్ పైన దృష్టి పెట్టాలని చెప్పి కూడా నేను వేదిక ఉండే పెద్దల్ని, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా మన ఓటుని మనము ఈ ఉండే ఎలక్షన్ లోపల గడప గడప ప్రతి ఇంటికి కూడా మన బూత్ పరిధిలో ఆ నాయకుడు ప్రతి కోడూరులో మన విజయం తథ్యం. వైసీపీ కోడూరులో ఖచ్చితంగా గెలుస్తుంది. ఏ సర్వే చూసినా, ఎక్కడ ఇది చేసినా కూడా ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుందనే మనకు ఈ రోజు ఉన్నది. గత ఎలక్షన్ లో కూడా ఏ విధంగా మనం అందరూ కూడా కష్టపడి ఇది చేసినాము, ఈ ఎలక్షన్ లో కూడా అందరూ కలిసినా కూడా ఎన్ని మీటింగ్లు పెట్టినా, వాళ్ళు ఎన్ని తిట్లు తిట్టినా ఫైనల్ గా ఓటేసేది కోడూరు ప్రజలు. రిజల్ట్ లో ఖచ్చితంగా ఫ్యాన్ గాలిలో అపోజిషన్ అంతా కొట్టకపోతుందని చెప్పి కూడా ఈ రోజు మీకు తెలియజేస్తున్నాను. మనము ఒకటే ఒకటి దీంట్లో ఒకటే ఒకటి మనము అలసత్వం వహించకుండా అయిపోతుందిలే వేసేస్తారులే అనుకోకుండా ఈ వారం కష్టపడి ఆ ఒక్కరోజు 13వ తేదీ మన ఓటు తీసిపోయి వేపిస్తే చాలు, మనం ఖచ్చితంగా గెలుపు మందే. మిగతా విషయాలన్నీ కూడా మేము ఖచ్చితంగా సపోర్ట్ గా ఉంటాము. మిగతా ఏది ఉన్నా కూడా మీకు అండగా ఉంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ టర్మ్ లో కరోనా పోయి అన్ని కూడా పోయి ఈ టర్మ్ లో క్యాడర్ కు పూర్తి సమయం వెచ్చించలేకపోయినాము. వచ్చే టర్మ్ పూర్తిగా క్యాడర్ కోసమే. పథకాల్లో జగనన్న చూసుకుంటారు, పబ్లిక్ కావాలంటే జగనన్న చూసుకుంటారు. ఎంపీ బాధ్యత ఖచ్చితంగా క్యాడర్ కు ఉపయోగపడటమే. ఏదైనా కానీ పంచాయతీ వారుగా కానీ మండల వారు కానీ పెడితే మీ పనులు చేసేదే నా బాధ్యత అని చెప్పి కూడా నేను ఖచ్చితంగా మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరొకసారి మీరు అందరూ కూడా ఈ వారం రోజులు గట్టిగా నాకు కూడా మీ అందరి ఆశీస్సులు, మీ అందరి మంచి దీవెనలతో మళ్ళీ కూడా మాకు అవకాశం వస్తుందని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా అందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను. మాకుండేది ఏడు ఉండేది ఈ రోజు బలంగా పార్టీ ఉందంటే ఖచ్చితంగా అది మన క్యాడర్. ఎన్నో నేనే చూసినా కదా స్వయంగా ఎన్నో ఇబ్బందులు పడినారు. 14లో ఇబ్బందులు పడినారు, బై ఎలక్షన్ లో ఇదైనారు, 19లో ఏం చేసినామేమో అందరు కూడా కష్టపడి ఎలక్షన్ చేసినారు. ఈ రోజు మనకు మన గవర్నమెంట్ వస్తుంది ఖచ్చితంగా. మన గవర్నమెంట్ వచ్చినప్పుడు మన కోడూరు గెలవాల ఖచ్చితంగా. అన్నకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది ఈసారి గెలుస్తా అని చెప్పి కూడా సభాముఖంగా మీకు అందరు కూడా తెలియజేస్తాను. మన కోడూరు అభివృద్ధి పైన సీనన్న తిరుక్కుంటాడు, క్యాడర్ కాపాడుకునే పని, క్యాడర్ చేసే పనులు నేను చేస్తానని చెప్పి కూడా ఈ రోజు నేను నా మొదటి ప్రాధాన్యత అని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. కానీ ఇంకోటి కానీ లీడర్లు క్యాడర్ బాగా చూసుకునే బాధ్యత నాదని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరు కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శెట్టిగుంట పంచాయతీ, కోడూరు మండలం. నాయన అయ్యపాయ ఓటు విజయ్ కుమార్, నగిరిపాటి, నగిరిపాటి, నగిరిపాటి సాయి, నగిరిపాటి సాయి, యానాదిపల్లి అరుంధతివాడ. ఇంకా మహేష్. ఓకే, వీరందరూ కూడా శెట్టిగుంట పంచాయతీ యానాదిపల్లి అరుంధతివాడ నుంచి వీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సాధారణంగా మన గౌరవ పార్లమెంటు సభ్యులు మిథునన్న, మన అసెంబ్లీ శాసనసభ్యులు మన సీనాన్ని ఆహ్వానించారు. మోహన్ ఫోటో రా మోహన్, మోహన్ ఫోటో వస్తున్నాడు. మోహన్, మోహన్ కొమ్ము చిన్నయ్య, కొమ్ము చిన్నయ్య, యానాదిపల్లి అరుంధతివాడ, వెంకటరెడ్డిపల్లి అంటే కొమ్ము. దా, మోహన్ ఫోటో తీయండి. మాచినేని మోహన్ ఫోటో తీయండి. రా మోహన్ నిలబడుకో. నాగార్జున ఫోటో తీయండి. బి మణికంఠ, ఏ ఊరు? యానాదిపల్లి అరుంధతివాడ, శెట్టిగుంట పంచాయతీ. ఓకే, ఇంకా ఎవరన్నా మహేష్?
మిథునన్న నా బిడ్డకు ఉద్యోగం కావాలంటే సెకండ్లలో అన్న పిఎన్ పిలిచి రెజ్యూమ్ తీసుకొని ఆ పాపకు ఉద్యోగం చూడండి అన్నారు. కాబట్టి నిమిషాలు కూడా లేకుండా నువ్వు ఏ ఊరు, నువ్వు ఏ.